పొన్నూరులో రాజకీయం రసవత్తంగా సాగుతుంది. వైసీపీ అభ్యర్థి అంబటి మురళిపై టీడీపీ నేతలు విరుచుకుపడుతున్నారు. అంబటి మురళి అక్రమాలకు అడ్డు అదుపు లేదని టీడీపీ కూటమి అభ్యర్థి ధూళిపాల నరేందర్ విమర్శించారు. మంత్రి అంబటి రాంబాబు సోదరుడు అంబటి మురళి ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారన్నారు. ఈ ఎన్నికల్లో అంబటి మురళికి ఓటమి తప్పదన్నారు. వైసీపీ పాలనలో భూ కబ్జాలతో అంత అవినీతిని జరిగిందని ఆరోపించారు.
ఏం సార్ టార్గెట్ అంబటి మురళి అన్నా లేదంటే
టార్గెట్ అంబటి మురళి కాదు, మాకు వ్యక్తులు ఎప్పుడు కూడా టార్గెట్ కాదు, విధానాలనే మేము ప్రశ్నిస్తా ఉన్నాం అంతే తప్పితే అంబటి మురళి మాకేం టార్గెట్ కాదు. అంబటి మురళి ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నాడు, నేను రాజకీయాల్లో కొత్త, సేవ కోసం వచ్చా, నాకు అవినీతి లేకుండా చేస్తా, అవినీతి రహిత సమాజం అంటాడు, స్వార్థం అంటాడు, రకరకాల సుభాషితాలు చెప్తున్నాడు. ఇవన్నీ కాదు. ఆయన సత్తెనపల్లిలో ఒక రాజ్యాంగేతర శక్తిగా, మంత్రి తమ్ముడుగా, ఎమ్మెల్యే సోదరుడుగా పలు అక్రమాలకు పాల్పడ్డాడు, పలు దోపిడీలు చేశాడు, దౌర్జన్యాలు చేశాడు. అదేవిధంగా అడ్డగోలుగా ఏ విధంగా అయితే కిలారి వెంకటరోశయ్య ఇక్కడ సహజ సంపదను దోపిడీ చేశాడు, అక్కడ అంబటి మురళి సహజ సంపదను దోపిడీ చేశాడు. అవన్నీ కూడా మేము ప్రజల ముందు ఉంచుతాం.
ఉమ్మడి కూటమిలో ఉన్న కొన్ని సామాజిక వర్గాలు ఏదైతే ఉందో కొన్ని సామాజిక వర్గాలు కొన్ని పార్టీలు కూడా తనకు మద్దతు కల్పిస్తున్నాయి. మాత్రం ఇక్కడ మాత్రం విజయకేతనం సాధిస్తానని చెప్పేసి అంబటి మురళి అన్నారు.
అదంతా కూడా ఆయన ఒక మార్కెటింగ్ చేసుకుంటున్నాడు అంతే. నాకు తెలిసి జనసేన వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు ఎవరిని ఫాలో అవుతారు? పవన్ కళ్యాణ్ గారిని, అంబటి మురళీకృష్ణ కాదు. అంబటి మురళీకృష్ణ ఎవరు? అంబటి రాంబాబు తమ్ముడు. అంబటి రాంబాబు అడ్డగోలుగా పవన్ కళ్యాణ్ని తిట్టినాడు. కాబట్టి వాళ్ళ తమ్ముడికి ఎలా ఓటేస్తారు జన సైనికులు? కాబట్టి ఇవన్నీ భ్రమలు, పూర్ణ ప్రచారం. కాబట్టి ఆయన చెప్పుకుంటారు, రేపు చూస్తారు కదా ఎన్నికల్లో
ఎన్ని ఓట్లతో మెజారిటీ సాధించబోతున్నారంటే ఒక
బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది మాకు, చూస్తారు రేపు ఎన్నికల్లో మీరు. కులాలు మతాలు ఇవన్నీ ఏమి పనిచేయవు, బ్రహ్మాండమైన మెజార్టీతో ఈ నియోజకవర్గంలో మేము గెలుస్తాం.